రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది పండుగ రాబోతుందండి. తెలుగు ప్రజలు జరుపుకునేటువంటి ముఖ్యమైన పండుగల్లో ఉగాది పండుగ ఒకటి. వసంత ఋతువు వచ్చింది అని తెలియజేసేటువంటి పండుగ ఇది. ఈ సమయంలో ఎటు చూసినా పచ్చని ప్రకృతి మనకి దర్శనమిస్తూ ఉంటుంది. కోయిల కుహు కుహు రాగాలతో వీణుల విందు చేస్తూ ఉంటాయి. అయితే నిజానికి ఉగాది పండుగ తెలుగు సంవత్సరాది. కొత్త తెలుగు సంవత్సరం ఇదే రోజు ప్రారంభమవుతుంది. అలానే తెలుగు నెలలు ప్రారంభమయ్యేది కూడా ఉగాది పండుగతోనే. అందుకనే దాన్ని మొదటిలో యుగాది అని పిలిచేవారు. కానీ అది మున్ముందు ఉగాదిగా మారిపోయింది. బ్రహ్మ సృష్టిని ప్రారంభించిన రోజే ఉగాదిగా పరిగణిస్తారని చైత్రశుద్ధ పాడ్యమి ఆ రోజు బ్రహ్మ సృష్టిని ప్రారంభించారంటారు. అదే రోజుని యుగానికి ఆరంభం అని యుగాది అని యుగాది అని పిలుస్తూ ఉంటారండి. ఈ రోజు తెలుగు ప్రజలు తెలుగు సంవత్సరాదిని జరుపుకుంటారు. ఉగాది రోజు ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా సాగుతుందని పెద్దలు చెప్తారు. అయితే ఉగాదిలోపు ఆడవారు ఈ చేతికి చేతికి ఈ రంగు గాజులు ఉంటే తీసేయండి, లేకపోతే రాబోయే రోజుల్లో కష్టాల పాలవుతారని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది, ఇంటి యజమానికి కష్టాలు కలుగుతాయి అని చెప్పి శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇక ఉగాది వచ్చే లోపు చేతికి ఏ రంగు గాజులు ఈ రంగు గాజులు ఉంటే తీసేయండి. మరి ఉగాది రోజు లోపు ఏ ఎటువంటి గాజులు ఉంటే తీసేయాలి, మరి ఏ ఉగాది రోజు ఏ రంగు గాజులు వేసుకోవాలి అనే విషయం ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియోని మిస్ అవ్వకండి. హిందూ ధర్మంలో ప్రతి ఒక్కటి శాస్త్రీయంగా ఉంటుంది, కానీ వీటిని అర్థం చేసుకోవటం అంత సులువు కాదండి. ముఖ్యంగా మహిళలు ధరించే గాజుల అందానికే కాదు, సౌందర్యానికి సౌభాగ్యానికి చిహ్నాలు. స్త్రీలు ధరించేటువంటి గాజులు మట్టివి అయితే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి శబ్దం శుభాలను అనురాగాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళ కూడా ఇష్టమైన ఆభరణాలు గాజులు ఒకటి. చిన్న పిల్లలకు నల్లటి గాజులు ఎందుకు వేస్తారు అంటే వాటికి దిష్టి తగలకుండా ఉండేందుకు, దోషాలు ఉంటే తొలగిపోయేందుకు వేస్తారు. ఇక పెళ్ళైన ఆడవాళ్ళు ఎందుకు గాజులు వేసుకుంటారు అంటే వాళ్ళ ఐదవతనానికి అది నిదర్శనంగా భావిస్తాం. ముత్తైదువ అంటే ఖచ్చితంగా గాజులు వేసుకోవాల్సిందే. స్త్రీలు ఎవరైతే వేసుకున్న గాజులు పగిలిపోకుండా చూసుకుంటారో వారి తమ ఇంటి వ్యవహారాల్లో కూడా జాగ్రత్తగా ఉంటారని, చూసుకుంటారని అర్థం. అలానే కొందరు మట్టి గాజులు వేసుకుంటారు. మట్టి గాజులు వేసుకుంటే ముత్తైదువతనాన్ని సూచిస్తుంది. శరీరంలో వేడి ఉన్నా సరే మట్టి గాజులు లాగేసుకుంటుంటాయి. అందుకే వేడి ఎక్కువ ఉన్న మహిళలు మట్టి గాజులు వేసుకుంటే వేడి తగ్గుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పిన ఋతుక్రమం సరిగ్గా లేకపోయినా మట్టి గాజులు వేసుకుంటే ఆ సమస్య తగ్గుతుందని చెప్పి నిపుణులు చెబుతున్నారు. అలానే మట్టి గాజుల వల్ల మానసిక ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇటు నెగిటివ్ థాట్స్ రావు, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కొందరు మహిళలు తమ భర్త బతికి ఉన్నంత కాలం గాజులు అస్సలు తీయరండి. కొందరు లోహాలతో చేసినటువంటి గాజులు కూడా వేసుకుంటూ ఉంటారు. ఏ గాజులు వేసుకున్నా అది తమ వైవాహిక జీవితం బాగుండాలని, ఆరోగ్యం బాగుండాలని, తమ భర్త పిల్లలు బాగుండాలని వేసుకుంటూ ఉంటారు. ఉగాది రోజు ఆడవారు చక్కగా అమ్మవారి స్వరూపంగా కొత్త బట్టలు ధరించి రెడీ అవ్వాలి. కాళ్లకు పట్టీలు పెట్టాలి, నుదుటిన కుంకుమ పెట్టుకోవాలి, బంగారు చెవిదిద్దులు ధరించాలి, బంగారం గాజులు కూడా ధరించవచ్చు. కానీ బంగారు గాజులే ధరించకూడదండి. బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా ధరించాలి. బంగారు గాజులు వేసుకుపోయినా తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం లభించదు. మీ దగ్గర ఎన్ని బంగారు గాజులు ఉన్నా సరే ఉగాది రోజు తప్పక మట్టి గాజులు వేసుకోవాలి. ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి కలర్స్లో ఉండేటువంటి గాజులు వేసుకుంటేనే బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం ఉగా ఉగాది రోజు ఆడవాళ్ళు గ్రీన్ కానీ, ఎల్లో కానీ, లేక పింక్ కలర్ కానీ గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. ఉగాదిలోపు ఈ రంగు గాజులను ఆడవారు ధరిస్తే సుమంగళి తత్వం ఉంటుంది. భర్తకు పనులు అన్నింటిలో కూడా మంచి విజయం లభిస్తుందండి. భర్త వృత్తి ఉద్యోగ రంగాలలో విశేషంగా రాణిస్తారు. సొసైటీలో మంచి ఫలితం వస్తుంది. విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఉగాది రోజు ఆడవాళ్ళు గ్రీన్ కలర్ కానీ, పింక్ కానీ, ఎల్లో కలర్ కానీ ఈ మూడింటిలో ఏ రంగులో ఉన్న గాజులైనా వేసుకోవచ్చు. అలా వేసుకుంటే సంవత్సరం అంతా మీకు మీ కుటుంబానికి కలిసి వస్తుందండి. ఇక ఆడవారు ఎప్పుడు కూడా blue colour, grey colour, white colour గాజులు అస్సలు వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కనుక ఎటువంటి ఫలితం వచ్చినా సరే ఈ గాజులు వేసుకోకూడదు. ఒకవేళ తెలియక వేసుకుంటే ఉగాది లోపు ఈ రంగు గాజులు వేసేయండి. గ్రీన్ ఆర్ ఎల్లో లేదా పింక్ గాజులు వేసుకుంటే ఉగాది రోజు పొరపాటున కూడా బ్లూ కలర్, గ్రే కలర్ ధరించకూడదండి. సంవత్సరం అంతా కష్టాలు వస్తాయి. కానీ గ్రీన్, పింక్ కలర్ గాజులు వేసుకుంటే సంవత్సరం అంతా వస్తుంది. ఈ రంగులో ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకుంటే కనీసం అరడజను మట్టి గాజులు ధరించండి. అంటే రెండు చేతులకు కలిపితే అరడజను గాజులు అయినా సరే ఉండాలి. అరడజను కంటే ఎక్కువైనా పర్వాలేదండి. అరడజను గాజులైనా సరే కంపల్సరీగా ఉండాలి. అరడజన్ కన్నా ఉన్నా పర్వాలేదు, కానీ అస్సలు తక్కువ కాకుండా చూసుకోండి. ఉగాది రోజు ఇలా మట్టి గాజులు ధరిస్తే శుభాలు జరుగుతాయి. గాజులు వేసుకోవటం వలన గర్భాశయానికి ఎంతో మేలు జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. గాజులు ధరించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయండి. కనుక గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండేటువంటి గాజులు ఉగాది రోజున వేసుకోండి. నీలంలో ఉండేటువంటి గ్రే, గ్రే, వైట్ మాత్రం యూజ్ చేయకండి, నీలం కలర్వి. ఉగాది రోజులో గాజుల విషయంలో నియమాలు పాటిస్తే అద్భుత ఫలితం లభిస్తుంది. అందువలన ఉగాదిలోపు మీ చేతులకు నీలం, గ్రే, వైట్ కలర్ గాజులు ఉంటే వాటిని వెంటనే తీసేసేయండి. లేకపోతే రాబోయే సంవత్సరంలో కష్టాలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. మీ ఇంటి యజమానికి మంచిది కాదండి. రహస్ ఆది అనేది ఉగాది. ఉగా అన నక్షత్ర క్రమం, జన్మ, ఆయుష్ అని అర్థాలండి. వీటికి ఆది అనగా మొదలు. ఉగాది అనగా ప్రపంచ జన్మ ఆయుష్లకు మొదటి రోజు కనుక ఉగాది అయ్యిందండి. ఇంకొక విధంగా చెప్తే యుగం అనగా రెండు లేదా జంట అని కూడా అర్థం అండి. ఉత్తరాయణ దక్షిణాయన అనబడేటువంటి ద్వయ సంయుక్తం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగానికి యుగాది అయ్యింది. అదే సంవత్సరాది. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడు ఉగాది రోజున సృష్టి జరిగిందని చెప్పి పురాణాలు చెప్పబడిందండి. శిశిర ఋతువు ఆకురాలు కాలం. శిశిరం తర్వాత వసంతం వస్తుంది. వసంత ఋతువులో చెట్లు చిగురించి ప్రకృతి శోభాయమానంగా ఉంటుందండి. కోయిల కుహు కుహు పాటలు పాడుతుంటాయి. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించడం పరిపాటి. ఈరోజు ప్రాతకాలం లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య చేస్తారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైనది. షడ్రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, ఉప్పు కలిపిన ఆరు రుచుల ప్రత్యేకమండి. హిందువులకు అత్యంత శ్రేష్టమైన ఉగాది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో విశేషంగా జరుపుకుంటారండి. ఆంధ్రప్రదేశ్లో ఉగాది రోజున పంచాంగ శ్రవణం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. సంవత్సరంలో మంచి చెడులు, ఫలాలు, ఆదాయాలు, అవమానాలు లాంటివి అన్నీ కూడా వారి భావి జీవిత క్రమాన్ని తెలుసుకొని దానికి అనుగుణంగా నిర్మాలు తెలుసుకోవడానికి ఇష్టం చూపుతూ ఉంటారండి. ఇలా ఉగాది పండుగ జరుపుకుంటారు. ఉగాది సాంప్రదాయానుసారంగా రైతులను గౌరవించే వేడుక చెప్పడం జరుగుతుంది. రైతులతో పాటుగా తెలుగువారు కూడా తమదిగా భావించే పండుగ పండుగ అండి ఇది. ప్రకృతి పరంగా కొత్త మార్పులు ఉగాది నుంచే ప్రారంభమవుతాయి. కోయిల పలుకులు కొత్త సంవత్సరానికి welcome చెప్తుంటాయి. పా మామిడి పూత, మామిడికాయలు, వేప పూత, కోయిల రాగం కుహు కుహు అని నూతన సంవత్సరానికి స్వాగతం. ఇలా పరిమళ భరించేటువంటి వసంత ఋతువు గురించి ప్రారంభమవుతుంది. అన్ని కర్మలకు మనస్సు మూలం అని తెలుసుకున్న వారు దానికి చంద్రమానంగా స్వీకరించి ఉగాదిని ఆనవాయితీగా చేసుకోవడం వచ్చింది. దీని వలన కాలాన్ని లెక్కించడానికి వీలవుతుందని పురాణ గాథల్లో పండితులు చెబుతున్నారు. లక్ష్మీ కటాక్షానికి, విజయానికి నిత్య చైతన్యంతో ఉండాలి. జీవితు జీవులకు ఉగాది శోభ చేస్తుంది. ఉగాది వేళ గంటలు, రోజులు, వారాలు, పక్షులు, నెలలు, ఋతువులు, ప్రాణాలు కాలస్వరూపమైన ఏడాదిగా నివసిస్తూ ఉంటాయి. ఉగాది రోజు కంపల్సరీగా ఉగాది పచ్చడి చేసుకొని తినాలండి. అలవాటు ఉన్నా లేకపోయినా సరే ఉగాది పచ్చడి తినాల్సిందేనండి. ఈ పచ్చడి ఆరోగ్య ప్రదాయిని. మనం ఉప్పు, కారం, పులుపు ప్రతిరోజు తింటుంటాం కనుక ఉగాది రోజు చేదు లేదా తీపి కలగలిసిన ఈ బెల్లంతో చేసిన ఉగాది పచ్చడి కంపల్సరీ తినాలి. ఉగాది పచ్చడిలో బెల్లాన్ని, వేప పువ్వుని కంపల్సరీ వేయాలి. జీవితం అంటే చేదు చీపుల కలయిక. వీటిల్లో ఎన్నో రుచులు ఉంటాయి. ఎన్ని రకాల రుచులు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా డామినేట్ చేసేది ఈ రెండేనండి. అందువలన ఉగాది పచ్చడిలో తప్పనిసరిగా వేప పువ్వు, బెల్లాన్ని వేయాల్సిందే. ఈ సీజన్లో వేపపూత తినడం వల్ల తట్టు, అమ్మవారు వంటి వ్యాధులు దరిచేరకుండా ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా ఇది ఉగాది పచ్చడి ఉపయోగమైనది. వసంతకాలంలో ఎంత ఎక్కువగా వేపపూత తింటే అంత మంచిది. అన్నంలో కలుపుకొని కూడా తినవచ్చండి. అంటే వేపపూతను ఎండబెట్టి నెయ్యిలో జీలకర్ర వేయించి ఎండబెట్టిన వేపపూతను కలిపి దోరగా వేయించి చిటికెడు ఉప్పు వేసి దానిలో అన్నం కలుపుకొని కుటుంబంలో అందరూ కూడా ఒక్క ముద్ద తినండి. చైత్రంలో ఎక్కువసార్లు వేపపూత తినడానికి ప్రయత్నించండి. అలాగే వేప గాలిని పీల్చండి. అంటే వేప చెట్టు కింద కూర్చోండి. ఈ సమయంలో వచ్చే రోగాలన్నీ కూడా వేపగాలి అడ్డగిస్తుంది. అలానే ఈరోజు తప్పకుండా కొత్త వస్త్రాలు ధరించండి. ఉగాది రోజు సాధారణంగా రకరకాల పిండి పదార్థాలు తయారు చేసి దేవునికి నైవేద్యంగా పెడుతుంటారు కదా. కానీ ఎన్ని నైవేద్యాలు చేసినా సరే పరగడుపున ఉగాది పచ్చడిని తిని ఆ తర్వాతే ఏదైనా సరే తినాలండి. సంవత్సరపు తొలిదినం కాబట్టి ప్రశాంతంగా, ప్రేమగా, ఆపేక్షంగా, జీవితం పట్ల ఆప్యాయతతో హాయిగా పండుగ చేసుకోవాలి. కాబట్టి ఉగాది రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉగాది పచ్చడి తిని నూతన సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.